రాజమహేంద్రవరం కోటిలింగాల దేవస్థాన సమీపంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేయవద్దని, గోదావరి గట్టు వెంబడి మాంసాహార వంటకాలను ఎట్టి పరిస్థితుల్లో విక్రయించడానికి వీలేదని రాజమహేంద్రి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ నగరపాలక సంస్థ కమిషనర్కు విజ్ఞప్తి చేసింది. ఈ నిర్ణయానికి సానుకూలంగా స్పందించకపోతే మాత్రం తాము ఆందోళన చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సభ్యులు పేర్కొన్నారు. ఇక అతిపెద్ద రేవుగా ఉన్న ఆ ప్రాంతంలో ఇటువంటి కార్యకలాపాలు చేపట్టవద్దని సూచించారు. ఇక స్థానిక వెంకటేశ్వర ఆనకళ కేంద్రంలో కమిటీ సభ్యులు కన్వీనర్ టీకే విశ్వేశ్వరారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం సమావేశమై పలు అంశాలను చర్చించి కీలక తీర్మానాలను ఆమోదించారు. ఇక సమావేశానంతరం టీకే విశ్వేశ్వరారెడ్డి, కేకే సంజీవరావు, మాదిరాజు శ్రీనివాస్, దేశిరెడ్డి బాలరాముడు మీడియాతో మాట్లాడారు. కళాకేంద్రంలో ఉన్న గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్ను నగరంలో కవులు, సాహితీవేత్తలు కవి సమ్మేళనాలు, పుస్తకావిష్కరణ కార్యక్రమాలు, సాహితీ సభలకు ఉచితంగా వినియోగించుకోవచ్చని తెలియజేశారు. కేవలం కరెంటు బిల్లులు కార్పొరేషన్కు చెల్లిస్తే సరిపోతుందని వెల్లడించారు.
టంగుటూరి ప్రకాశం గారు, టంగుటూరి ప్రకాశం గారు, టంగుటూరి ప్రకాశం గారు, టంగుటూరి ప్రకాశం గారు.
కైలాస భూమి ఉంది, ఆ గట్టంటే కూడా కొన్ని డెడ్ బాడీలు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అటువంటి ప్లేస్లో పెట్టడం అన్నది చాలా తప్పది. కాబట్టి మనం అందరం ఖండించాలి. రాజమండ్రిలో ఉన్న ప్రజలే కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది ఖండించి తీరాలి. వేరే ప్లేసులు చాలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు. కానీ గోదావరి రోడ్డుని మాత్రం ఈ పవిత్రను పాడు చేయొద్దని చెప్పేసి మనం కమిషనర్ గారిని మేమందరం కోరుతా ఉన్నాం. ఒకవేళ కాదు కూడదని మొండిగా చేస్తే మాత్రం మా కమిటీ తరఫున ఫర్దర్గా అక్కడ నిరాహార దీక్షలు కానీ లేదంటే ప్రజలందరికీ కూడా ఎడ్యుకేట్ చేసి అక్కడ లేకుండా ఉండడం కోసం మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా కమిషనర్ గారు కోరుతా ఉన్నాం. అటువంటి పరిస్థితి రాని కూడా చూస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
బలరాం గారు.
పెట్టి వాళ్ళు మూడు మంది ఉండేవారు, కోకొల్లలుగా ఉండేవారు ఆ రోజుల్లోనే. రోజు మద్రాసులో గాంధీ గారు రైల్వే స్టేషన్లో ఇది మనసులో పెట్టుకుని ప్రకాశం గారిని అడిగారు, ఏంటి నువ్వు నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, డబ్బులు మిస్యూజ్ చేస్తున్నావు ఇది అని. అప్పుడు వెంటనే ప్రకాశం గారు, ఎవడు చెప్పాడు నీకు ఇలాగే కదా, ప్రకాశం గారు కొంచెం రౌడీ ఎలిమెంట్ కింద ఉండేవాడు కాబట్టి ఇలా చూపించాడు. ఎవడు చెప్పాడు నీకు, ఇదిగో ప్రకాశం జేబు ఇదిగో, ప్రజల జేబు ఇదిగో అని రెండు జేబులు చూపించాడు. ప్రజలు ప్రకాశం జేబు ఇది, ప్రకాశంకి ఇచ్చిన డబ్బులు ఇందులో ఉంటాయి, తమ పోరాటం కోసం ఇచ్చిన డబ్బులు ఇందులో ఉంటాయి, నేను ప్రజల మనిషిని రా అని చెప్పాడు. అది ప్రకాశం గారు అంటే. అటువంటి ప్రకాశం గారు ఆంధ్రకేసరి అనే బిరుదుని అలవోకగా తెచ్చుకున్న వ్యక్తి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమంలో సర్వస్వం త్యాగం చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ రోజుల్లో చాలా చౌక రోజుల్లో వందల కోట్లు సంపాదించి సర్వస్వాన్ని త్యాగం చేసి ఆఖరికి కట్టుకుందుకు ఆయన ఎందుకు వల్లేవాటు ఇలా వేసుకునేవాడు అంటే అది ఫ్యాషన్ కాదు, అందము కాదు. చిరిగిపోయిన చొక్కా కనపడకుండా చీఫ్ మినిస్టర్ చిరిగిపోయిన చొక్కా వేసుకుంటే బాగోదని ఇది శాలువా వేసుకునేవాడు. అది ఆయన అంత త్యాగి. అటువంటి త్యాగి రాజమహేంద్రవరంలో మనగాడిన ప్రాంతం కాబట్టి మనందరికీ కూడా మన వారందరికీ జోహార్లు అర్పిస్తూ ఆ త్యాగజీవులు ఆదర్శం కావాలని కోరుతున్నాను.
పెట్టడం జరిగింది. దానికి నగరంలో మేము ఎవరూ కూడా దాన్ని అబ్జెక్షన్ చేయలే. ఎందుకంటే నగరానికి దూరంగా ఉంది, అక్కడ దానికి ఎవరికి ప్రాబ్లం లేదు. మాకు మీరు మామూలుగా ఈ స్ట్రీట్ స్టార్టింగ్ ఏడుగా ఎనిమిది గంటలకు వెళ్తే అక్కడ మాంసం ముక్కలు ఏలాడుతూ ఉంటాయి అక్కడ. అంటే ఈట్ స్ట్రీట్ అంటే అందులో చేసే తిరుమండలాల్లో ప్రధాన అంశం మాంసం. ఇప్పుడు ఈ కోటిలింగాల రేవు ప్రసిద్ధమైన దేవాలయం ఆస్థానం అది. అటువంటి కోటిలింగాల రేవు దగ్గర ఇటువంటి ఈట్ స్ట్రీట్ పెట్టి అక్కడ కూడా మాంసం విగ్రహాలు, మాంసానికి సంబంధించిన అవి అమ్మడం చాలా విరుద్ధం అది. ఎందుకంటే గంగ చూసుకున్నా, కావేరి చూసుకున్నా, కృష్ణ చూసుకున్నా ఎక్కడ ఏ నదుల దగ్గర కూడా ఇటువంటి మాంసాలు అమ్మే పరిస్థితి ఎక్కడా లేదు. ఈ గోదావరికి దౌర్భాగ్యం కలిగించద్దని చెప్పి మేము ప్రధానంగా కమిషనర్ గారిని కోరుతున్నాం. ఇంతవరకు కమిషనర్ గారు అనేక మంచి పనులు చేశారు, అన్నింటికి మేము చాలా హ్యాపీగా ఆయన జేజేలు పలుకుతూ వచ్చాం. కానీ ఏదైతే ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది అక్కడ, ఆయన అధికారిక వెబ్సైట్లో కూడా నేను ఈ స్ట్రీట్ పెడుతున్నానని చెప్పి ఆయన పెట్టడం జరిగింది రాజమండ్రి అధికార వెబ్సైట్లో. కాబట్టి దయించి మా వారసత్వ సంపద కమిటీ తరఫున మేము కోరేది ఏంటంటే, మీరు దయించి ఆ కోటిలింగాల దేవస్థానం పరిధిలో ఈటి స్ట్రీట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహార విక్రయాలు జరగకుండా చూడమని చెప్పి మేము కోరుతున్నాం. ఒకవేళ అది కాదు మేము ఇష్టం వచ్చినట్టు చేసేస్తామంటే మాత్రం ఇక్కడ ఈ నగర ప్రజలు కానీ లేకపోతే గోదావరి ప్రాంతవాసులు కానీ ఊరుకునే పరిస్థితి లేదు. గత పుష్కరాల్లో కోటిలింగాల రేవు దగ్గర నుంచి ఇంచుమించు వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ మొత్తం ఏక రేవు చేశారు. ఏ ఏ నదికి కూడా ఉన్న మన సప్త నదులు ఉన్నాయి, గంగా, కావేరి, గోదావరి, నర్మద, పుష్కర, ఈ ఈ నదుల్లో ఎక్కడా కూడా వన్ పాయింట్ ఎయిట్ ఒకే ఉన్న రేవు లేదు. మన మన గోదావరికి లాస్ట్ పుష్కరాల్లో మనకు కట్టారు. సో అంతటి పవిత్రత ఉన్న గోదావరి రేవుల మధ్య వచ్చి ఇలా ఈ స్ట్రీట్లని మాంసాహార విక్రయాలు చేయడం వల్ల మాత్రం అది పద్ధతి కాదు.
మరి మధ్యకాలంలో ఎలక్షన్ హడావుడి, ఎలక్షన్ కూడా వల్ల కొంత మధ్యలో గ్యాప్ రావడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ విషయాలు ఏంటంటే, ఏదైతే వీరేశలింగం పురమందిరం ఉందో ఆ పురమందిరంలో ఉన్నటువంటి రిపేర్ వర్క్స్, మెయింటెనెన్స్ వర్క్లు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది ఓపెనింగ్ జరగలేదు. మొన్ననే ఆ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మద్దూరు శివసుబ్బారావు గారితో మాట్లాడటం జరిగింది. మరి త్వరలోనే ఆ వీరేశలింగం పురమందిరం టౌన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఓపెనింగ్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని కమిషనర్ గారు కూడా చెప్తే, మీరు ఎప్పుడంటే అప్పుడు కావాలంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే దాన్ని ఓపెనింగ్ చేద్దామని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది.
ఇక రెండో విషయం ఏంటంటే, గంధం నాగసుబ్రహ్మణ్యం గారు కళావేదిక అని చెప్పి పైన ఒక హాల్ ఉందండి. ఈ పైన మెట్ల పైన ఆనవ కళాకేంద్రంలో లెఫ్ట్ సైడ్ లో ఆ హాల్ని ఎవరైతే సాహితీ సభలు, అలాగే ఎవరైతే ఈ కవులకి సంబంధించి వాళ్ళందరూ ఏదైతే మీటింగ్లు కానీ, కవి సమ్మేళనాలు కానీ, రిహార్సల్ కానీ, పుస్తకావిష్కరణలు కానీ ఏ పెట్టుకున్నా సరే ఆ గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్లో ఎవరైనా ఫ్రీగా పెట్టుకోవచ్చు.
నాటకాలు.
అది సంఘాల కళాకారులకి కళావేదికి సంబంధించిన మీటింగ్లు కానీ ఏమన్నా ఫ్రీగా పెట్టుకోవచ్చు. ఓన్లీ దానికి కావాలిన కరెంట్ బిల్లు మాత్రమే కట్టాలని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మరి ఎవరైతే కవులు కానీ లేకపోతే ఈ ఈ పుస్తకాలు రాసే అందరూ కూడా మన రాజమండ్రిలో ఎక్కడ వాళ్ళు మీట్ అవడానికి సరైన ప్లేస్ లేదు. ఇక పైన వాళ్ళు ఫ్రీగా ఈ గంధం నాగసుబ్రహ్మణ్యం గారి యొక్క ఈ కళావేదికని ఫ్రీగా ఉపయోగించుకుని దానికి ఏదైతే కరెంట్ బిల్లు రెండు వందలు మూడు వందలు కరెంట్ బిల్లు అయితే మాత్రమే కట్టుకునే అవకాశం కల్పించారు కమిషనర్ గారు చెప్పారు. కాబట్టి కూడా ఉపయోగించవాలని చెప్పి అందరినీ కూడా కోరటం జరుగుతుంది. ఇక మూడో విషయానికి వస్తే మన రాళ్ళబండి మ్యూజియంకి పది కోట్లు శాంక్షన్ అయిందండి. ఆ మ్యూజియం అన్ని తవ్వి వర్క్లన్నీ జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి రాళ్ళబండి మ్యూజియంలో ఉండే అన్ని వస్తువులన్నీ తీసుకెళ్లి బొమ్మూరులో పెట్టడం జరిగింది. అది ఇంకా అప్పుడే దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ కూడా కంప్లీట్ జరిపించేసి దానికి స్పీడప్ చేయించి ఆ రాళ్ళబండి మ్యూజియం కూడా అందరికీ, ప్రజలకి, స్టూడెంట్స్కి అందరికీ అందుబాటులో వచ్చేలాగా తీసుకురావడం అనేది మూడో విషయం. ఇక నాలుగోది ఏంటంటే పొట్టి శ్రీరాములు విద్యాపీఠం అని చెప్పి మనకి బొమ్మూరు దగ్గర మనకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి అనుబంధంగా మన ఇక్కడ ఒక బ్రాంచ్ని రాజమండ్రి బొమ్మూరులో పెట్టడం జరిగింది. పది సంవత్సరాలు అయింది. యూనివర్సిటీ మాత్రం హైదరాబాద్ లోనే ఉంది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ లో ఉంది. మంది మాత్రం పీఠంలాగా అలాగే ఉంచారు. ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని మొన్ననే మన మాదిరాజు శ్రీనివాస్ గారు, పురంధేశ్వరి గారిని వాళ్ళని అందరిని తీసుకెళ్లి చూపించడం కూడా జరిగింది. దాన్ని ఒక యూనివర్సిటీగా, తెలుగు యూనివర్సిటీగా మార్పించి మన రాజమండ్రిలోనే తెలుగు యూనివర్సిటీగా కంటిన్యూ అవడం కోసం మరి వారసత్వ సమితి కమిటీ కృషి చేయాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇంకా నాలుగోది ఐదో విషయం ఏంటంటే కోటిలింగాల గుడి దగ్గర మన కమిషనర్ గారు రీసెంట్ గా ఈట్ స్ట్రీట్ పెట్టాలని ఒక ప్రపోజల్ చేశారు. మరి ఈట్ స్ట్రీట్ అన్న తర్వాత అక్కడ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్న గుడికి సంబంధం లేకుండా, గుడి కోటిలింగాల రేవుకి సంబంధం లేకుండా కొంచెం దూరంగా ఉండేలాగా ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ కోరటం కూడా జరుగుతుంది. మరి ఈ విషయాల మీద కమిటీ అందరూ కూడా మరి ఈవేళ తీర్మానాలు చేయడం జరిగింది. ఈ దీన్ని అన్ని కూడా మరి ఇంప్లిమెంట్ చేసి ఫాలోఅప్ కూడా కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది.
కోట్లింగాలు
గుడి అది రెండు కిలోమీటర్లు సుమారు ఉంది కాబట్టి దాన్ని తక్షణం హీట్ స్ట్రీట్ కింద నిర్మించుకుంటే మంచిది. మంచి పార్క్ ప్లేస్ కింద మార్చుకున్నా తప్పులేదు, కానీ హీట్ ప్లేస్ హీట్ స్ట్రీట్ అనేది మాత్రం తీసేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే అది అవసరం. ఇంతవరకు అక్కడ చింతలమ్మ ఘాట్ అని చెప్పి ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా మాచిరాజు శ్రీనివాస్ గారు, అక్కడ అరుణ్ కుమార్ అని ఒక ఆయన ఉన్నారు. వీళ్ళందరూ కలిసి చాలా పకడ్బందీగా దాన్ని కట్టడం జరిగింది. అలాగే ఇవాళ హీట్ స్ట్రీట్ అనేది దాన్ని ప్రత్యేకించి మేము అందరూ కూడా, మా కమిటీ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. తదుపరి ఇవాళ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అది పీఠం కింద పెట్టి దాంట్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కూడా తగ్గించుకుంటూ పోతున్నారు. అది తెలుగు యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. స్టేట్ విడిపోయిన తర్వాత ఆ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉన్నది ఉన్నట్టుగా ఉంచి మాకు కూడా యూనివర్సిటీ స్థాయికి తీసుకువెళ్ళాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దానికోసం అవసరమైతే రిలే ఫాస్టింగ్లు కూడా స్టార్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.